హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. నాకు రోజు రోజుకి మనం చెప్పాల్సింది ఒకటైతే, కానీ నాకు పర్సనల్గా మెసేజ్లు వచ్చేది ఇంకోటి. యాక్చువల్లీ మన ఛానల్ ఉద్దేశం ఏంది? ఎద్దుల గురించి, ఎద్దుల్లో జరిగే చిన్న చిన్న ఇబ్బందులు కానీ, తప్పులు కానీ, ఒప్పులు కానీ 10 మందికి చెప్పడమే మన ఛానల్ మెయిన్ ఉద్దేశం. కానీ రాను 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 రోజుల్లో ముందున్న లైక్ రానున్న రోజుల్లో ఎట్లుందంటే, అన్న నాకు గతంలో ఆ విధంగా జరిగింది, దాని మీద వీడియో చేయి. అన్న నాకు ఆ ఎద్దు పట్టుకొచ్చేప్పుడు నాకు అలా జరిగింది, దాని మీద వీడియో చేయి. ఎద్దుల పరంగా ఓకే, దాని మీద చేస్తాం. కానీ కొంతమంది ఈ ఇన్స్టా ఛానల్ వాళ్ళు, ఇంకపోతే ఈ వాట్సాప్ ఛానల్ గ్రూపులు మెయింటైన్ చేసేవాళ్ళు, ఇంకపోతే ఈ బాధితులు అంటే ఎవరైతే ఇప్పుడు నేనే ఉన్నా, నా యూట్యూబ్లో ఒక లింక్ ఎత్తుకొని పోయి ఒక గ్రూపులో పెడతా ఉంటే దాని గురించి, ఇంకపోతే వాళ్ళు గ్రూప్ అడ్మిన్లుగా ఉండేవాళ్ళు ఏమేమి మాట్లాడుతున్నారు, బెదిరించే మాటలంట, ఇవన్నీ చెప్పు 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 అని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ కోసమే ఇది. దీంట్లో ఎవరిని మళ్ళీ చెప్తున్నా, ఎవరిని ఉద్దేశించి కాదు, అందరూ సమానమే అనే ఒక కాన్సెప్ట్ పైన ఈ వీడియో చేస్తున్నా. చివరి వరకు చూడండి. మన ఛానల్కి ఎప్పుడైతే 1000 మంది ఫాలోవర్లు కంప్లీట్ అవుతారో, 1000 మంది కంప్లీట్ అయిన నెక్స్ట్ ఫస్ట్ పెట్టే వీడియోనే బుల్ ఫైటర్స్ మీద పెడతా, ఓకేనా? ఫస్ట్ 1000 మంది సబ్స్క్రైబర్స్ అవుతానే మన యూట్యూబ్ ఛానల్కి నేనైతే బుల్ ఫైటర్స్ పైన వీడియో పెడతాను. సో ప్రతి ఒక్కరూ మీకు వీలైనంత తొందరగా ఫాలో అయితే చేయండి. మన వీడియో చూసే వాళ్ళు దగ్గర దగ్గర 2000 నుంచి 3000 మంది చూస్తున్నారు. ఫాలో చేసే వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు చేస్తున్నారు. కొద్దిగా మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి వీడియోలు మీకు ఇస్తా. సో ఇది మన కాన్సెప్ట్. ఈరోజు మనం చేసే వీడియో వచ్చి వాట్సాప్ల మీద, ఇన్స్టాగ్రామ్ల అడ్మిన్ల మీద, ఇంకపోతే ఈ వాట్సాప్ గ్రూపుల్లో ఉన్న అడ్మిన్స్ పైన, గ్రూపుల్లో మెసేజ్ల పైన, వీటి మీద రెస్పాండ్ అవుతాం. యాక్చువల్లీ ఇది మన కాన్సెప్ట్ కాదు, అయినా కూడా ఎందుకు చేస్తున్నాం అంటే పలానా వాళ్ళు మనకు పర్సనల్గా మెసేజ్ చేసి అన్న ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. నేను ఫస్ట్లోనే చెప్పా, మన ఛానల్కి ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరూ మంచి కోరి ఏదైనా వీడియో చేస్తాను. ఈరోజు మన ఫాలోవర్స్ కోసం ఒక వీడియో చేద్దాం. సో స్టార్ట్ చేద్దాం. అనగనగా ఒక ఊరు, ఊర్ల పేర్లు, వ్యక్తి పేర్లు మనకొద్దు, జస్ట్ ఒక కథలా చెప్తా వినండి. అనగనగా ఒక ఊరు, ఊర్లో ఒక పిల్లవాడు, వారు డైలీ పండగలకు వస్తారు, వీడియోలు రికార్డ్ చేసుకుంటారు. ఆ వీడియోలు ఎత్తుకొని పోయి వారి ఇన్స్టా ఛానల్లో పెట్టుకుంటా ఉంటారు. ఫాలోయింగ్ అనేది చాలా అంటే చాలా తక్కువ ఆ అబ్బాయికి. వాడు ఆ వీడియోలు పెట్టుకుని ఆ లింకులు ఉంటాయి కదా, ఇప్పుడు మన channel run with Anil Kumar అనేది మన ఛానల్, మన ఛానల్లో వీడియోస్ వచ్చే లింక్స్ ఉంటాయి. ఆ లింకులు ఎత్తుకొని పోయి వాళ్ళ వాళ్ళ ఛానల్లో వాట్సాప్ గ్రూపులు ఉంటాయి. ఇప్పుడు మన ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది, అదేవిధంగా అన్ని ఛానల్స్ వాళ్ళకి ఉంటుంది. అన్ని ఛానల్స్లో వాళ్ళు ఆ అబ్బాయి ఫాలో అవుతున్నారు. వాడు ఏం చేశాడంటే వాడి ఛానల్ లోగో, వాడి ఛానల్ పేరు, ఆ లింక్స్ ఎత్తుకొని పోయి ఆ వాట్సాప్ గ్రూపుల్లో సెండ్ చేస్తా ఉన్నాడు. ఒకానొక ఛానల్ అడ్మిన్ వచ్చి నువ్వెవర్రా సెండ్ చేసేదానికి అన్నాడంట. అసలు నాకు అర్థం కాల, ఎవరికి ఎవరు అసలు ఒకరికొకరు పరిచయాలు ఏమున్నాయి మనకి? ఇప్పుడు మన ఛానల్లో 800 మంది ఉన్నారు. 800 మంది నాకు తెలిసిన వాళ్ళంటే కాదు, నన్ను అభిమానించే వాళ్ళే తప్ప 800 మందిని అసలు నాకు ఫేస్ టు ఫేస్ నేను ఎప్పుడు చూడలా. అదేవిధంగా ప్రతి ఒక్క ఛానల్లో ప్రతి ఒక్కరూ ఫాలో అవుతూ ఉంటారు. ఈ లింకులు పెట్టిన పాపానికి వాడికి ఫోన్ చేసి, ఒరే నువ్వెందుకురా నా ఛానల్లో లింక్స్ పంపించావు, ఇంకపోతే నా ఛానల్కి నీ వీడియోలకి ఏం సంబంధం, నా వాట్సాప్ గ్రూపుల్లో నీ లింకులు పంపించొద్దు, ఇంకపోతే నా యూట్యూబ్ ఛానల్వి లింక్సే నువ్వు నాకు మన గ్రూపుల్లో పంపియి అని బెదిరించారంట. ఓరే నీ కుత్తాల నాయన్ల, ఎవర్రా మీరంతా రేయ్, నాకు అర్థం కాల. ఒక అడ్మిన్ అయినంత మాత్రాన అసలు వాడెవరికో అసలు మన చుట్టుపక్కల అబ్బాయి కూడా కాదంట వాడు. వాడి దగ్గర అసలు ఎక్కడో చిత్తూరు దగ్గర దగ్గరికి చిత్తూరు, అక్కడి నుంచి మన ఊర్లోకి వచ్చి మన పండగలు తీసి మన ఎద్దుల్ని వాడి ఇన్స్టాగ్రామ్లో పెట్టుకొని ఇలా చేసే వ్యక్తికి మనోళ్ళు మన ఇన్స్టా అడ్మిన్లు కానీ వాట్సాప్ గ్రూపులు మెయింటైన్ చేసేవాళ్ళు కానీ వాడికి ఫోన్ చేసి, ఒరే నువ్వెందుకు రా, నీకు అవసరమా, నువ్వు ఈ జెండాలే పెడుతున్నావు, ఈ జెండాలు మా ఛానల్లో పెట్టొద్దు, ఇవే పెట్టు అని చెప్పేది అయితే కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఇది ఇలా చేయొచ్చా చేయకూడదని మీరు కింద కామెంట్ అయితే రాయండి. ఇంకోటి, ఎద్దులు జెండాలు అన్నా కదా, అదే జెండాల గురించి లింకులు పెడతా ఉంటే దాని మీద కూడా ఒక్కొక్కసారి ఇప్పుడు చెప్పాలంటే ఒక ఛానల్ మంచిగానే గ్రో ఉంది, ఛానల్ పేర్లు కానీ ఛానల్ వ్యక్తుల అడ్మిన్ల పేర్లు కానీ మనకు వద్దు, పక్కన పెట్టేద్దాం. ఎవరైతే ఆ బాధితుడు, అదే మన ఫాలోవరు, నన్ను ఫాలో అయ్యే వ్యక్తి, నన్ను చాలా అభిమానిస్తారంట. సో వారి గురించి వాడి పేరు వద్దులే, ఆ చిత్తూరు అబ్బాయిలే. ఆ చిత్తూరు అబ్బాయి ఈ విధంగా అన్న ఇట్లా ఇట్లా జరిగిందన్న, దీని మీద ఖచ్చితంగా వీడియో చేయన్నా, మీకైనా లోకల్ అన్నా, వాడు నన్ను అడిగింది, మీరైనా లోకలు, మీరు ఒకరొకరు మూతులైనా చూసుకుంటారు, నాకు ఇప్పటి వరకు మీలో ఎవరూ తెలియదు, నిన్ను నీ ఛానల్ ఫాలో అవుతున్నా, ఆ ఎద్దుల మీద అభిమానంతో నేను చిత్తూరు నుంచి వచ్చి, చిత్తూరు అంటే చిత్తూరు కాదు, చిత్తూరుకి దగ్గరగా అక్కడ నుంచి నేను వచ్చి మీ సరౌండింగ్లో ఉన్న ఎద్దులు కానీ పండగలు కానీ ఆ వీడియోలు తీసి నేను ఒక ఛానల్ మెయింటైన్ చేస్తా ఉంటే నన్ను ఈ మాట అన్నారు అని అన్నాడు. నేను వాడికి ఏం చెప్పాలి ఒక్కసారి ఆలోచించండి. నేను వాడికి అసలు ఏమి చెప్పలేకపోయా.
అందుకే చెప్పిన, ఒరే నా ఛానల్ యాక్సెస్ ఇస్తాను రా, నా ఛానల్ యాక్సెస్ ఇస్తా, నువ్వు యాక్సెస్ అంటే ఇన్స్టాగ్రామ్ కాదు, యూట్యూబ్ కాదు, వాట్సాప్లో నేను యాక్సెస్ పంపిస్తా, దాంట్లో జాయిన్ అవ్వు, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వు, నీ లింక్స్ ఏ ఉంటాయో ప్రతి ఒక్కటి దాంట్లో పెట్టుకోరా తమ్ముడు, నేను నిన్ను అసలు ఏమి క్వశ్చన్ చేయను, అసలు నేను మన ఊర్లో కూడా లేనురా స్వామి, నీకు ఛానలే ఇచ్చేస్తా, కావాలంటే మెయింటైన్ చేసుకో అన్న. అన్నా లేదన్నా, నాకంటూ ఒక ఛానల్ ఉంది, నేను దాన్ని ఖచ్చితంగా మెయింటైన్ చేసుకుంటాను, ఎందుకంటే మా చిత్తూరు సరౌండింగ్స్లో మీలా పండగలు చేసేవాళ్ళు లేరు అని చెప్పారు. బాగా అర్థం చేసుకుంది. వాడు చెప్పిన ఒక్క మాటకి నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఎందుకంటే వాళ్ళ పక్క ఉండే పండగలు వేరు, ఏదంటే వాళ్ళ పక్క రన్నింగ్ టైమింగ్ రేసులు ఉంటాయి, మన పక్క అలాంటి టైమింగ్లు లేవు. మన పక్క ఉండేది మన అందరికీ తెలుసు, జల్లికట్టు నార్మల్ రన్నింగ్ అంతే, ఆ పలకలు ఎత్తుకోపోవడం, పీపీలు, ఇవి మన పక్క. కానీ ఆ పక్క లేదు వాడికి. మన పక్క ఏదో కొద్దిగా ఇప్పుడు నాకు ఇప్పుడు తమిళనాడు పోలీస్ అని ఎద్దుందబ్బా, ఆ తమిళనాడు పోలీస్కి నాకు సంబంధం కూడా లేదు, నాకు తెలియదు అసలు. కానీ 10 మంది చెప్తే తమిళనాడు పోలీసు మన ఏరియా ఎద్దురా, పలానా దగ్గరికి వెళ్ళింది, ఈ విధంగా పేరు పొందింది, కొన్ని లక్షల రూపాయల ప్రైజులు కొట్టింది అని ఎవరో కాదులే, బ్రాహ్మణపల్లి ఎద్దులు ఇంటర్వ్యూలకి వెళ్ళేప్పుడు వాళ్ళు కొంతమంది చెప్పారు, మా దగ్గర ఉన్న ఎద్దులే అట్లా వెళ్ళినాయి ఇప్పుడు అని. సో నాకు దాని మీద ఇష్టం కలిగిందంటే మన లోకల్లో ఎవరో దాని గురించి చెప్తే నాకు అర్థమైంది. అదేవిధంగా మన ఛానల్లో మన పండగలు మన సాంప్రదాయం వాడు కొన్ని వీడియోలు మన ఛానల్లో చూసి వాడు ఈరోజు మన లోకల్లోకి దగ్గర దగ్గరగా సుమారుగా 40 కిలోమీటర్లు ఉంటుంది, 40 నుంచి 30 కిలోమీటర్లు ఉంటుంది వారి ఊరికి మన పండగలకి. వాడు ఎక్కడ పండగ జరిగినా వస్తారు, వీడియోలు చేస్తారు, ఆ ఛానల్ అప్లోడ్ చేస్తున్నారంట. కానీ దాన్ని చేసిన పాపానికి ఆ లింకులు ఎత్తుకొని వచ్చి మీ వాట్సాప్ గ్రూపుల్లో సెండ్ చేస్తే ఒక్కొక్కరు ఒక్కో మాట అన్నారన్న, నేనేం మాట్లాడాలి, ఎవరిని ఏం అడగాలి, అందుకని నీవు ఇప్పుడు ఏదో వీడియోలు చేస్తున్నావు కదా, నీకని చెప్పాలని చెప్తున్నానన్నా, నా పేరైతే చెప్పొద్దు అన్నారు. అసలు ఇదైతే కరెక్ట్ కాదు. ఎవరైతే తనకి ఆ విధంగా ఫోన్ చేస్తారో వాళ్ళకి చెప్తున్నా, ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు బ్రదర్. ఎందుకు అని అంటే ప్రతి ఒక్కరికి ఇన్స్టా ఛానల్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇన్స్టా ఛానల్స్ కానీ ప్రతి ఒక్కరికి వాట్సాప్ గ్రూపులు ఉంటాయి. ఈరోజు ఒక చెప్పాలి అని అంటే ఈరోజు నీ గ్రూప్లో ఒక 10 మంది ఉన్నారు అని అంటే నువ్వు సంథింగ్ వాళ్ళకి ఏదైనా ఒక వీడియో అందజేస్తావు అనే ఉద్దేశంలోనే వాళ్ళు నీ గ్రూప్లో జాయిన్ అయ్యి ఉంటారు, అంతే తప్ప ఏదో నువ్వు పెద్ద ఇదని, లేదంటే నువ్వు పెద్ద తోపని, లేకపోతే ఇంకా జల్లికట్లు మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరికి తెలియదని అని అనుకోవడం అయితే పెద్ద పెద్ద తప్పది. ఆ అడ్మిన్కి చెప్తున్నా, ఈ వీడియో ఒకవేళ కానీ వాళ్ళు ఎవరైనా చూడండి, అడ్మిన్స్ ఎవరైనా చూడండి, నేను మాట్లాడే తప్పు ఉంటే అన్నా నువ్వు మాట్లాడిన తప్పు అని చెప్పి కింద కామెంట్ చేయి, లేదన్నా నువ్వు చెప్పింది కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్పి కామెంట్ చేయండి.
వాడు పాపం నాకు నిజంగా చాలా బాధ అనిపించేసింది అన్న. అరే చూడు, ఒక వ్యక్తిని ఈ విధంగా అనడం అనేది తప్పు కదా. అసలు వాడెవరో తెలియదు, మనం ఎవరో వాడికి తెలియదు. ఏదో మన సాంప్రదాయం, మన ఎద్దులు, మన పండగలు చూసి కొద్దిగా అభిమానంగా మన పక్క వచ్చిన వాళ్ళని ఆ విధంగా అనడం తప్పు. ఇదొకటైతే, కుప్పం ఎక్కడ, కుప్పం హావేరి నుంచి వచ్చిన జనాలు ఉన్నారు. అక్కడ నుంచి మన పండగల్లోకి వస్తే వాళ్ళు పైన ఇక తిండ్ల మీద కూర్చో అంటారు. I mean పండగ కింద అల్లి కాకుండా గోళ్ళ మీద కూర్చో అంటారు. వాళ్ళని మన లోకల్ వాళ్ళు వాళ్ళని తోసేసేదంట. ఏ దిగండి రా, మాది లోకల్ రా అంట. ఒరే లోకల్ అయితే ఏమైపోతుంది రా, నాకు అర్థం కాదు. నాకు నిజంగా కోపం వస్తుంది, ఇంకా అది చెప్పుకోలేక నవ్వుకుంటా ఉన్నా అంతేగాని లోకల్ అయినంత మాత్రాన ఏమీ చేసేది ఏమి ఉండదు. గుర్తుపెట్టుకో, ఏమీ చేయలేం. పేరుకి లోకల్ అని చెప్పుకుంటాం, నీ వల్ల ఏమీ చేయలేవు. పాపం ఆ కుప్పం పిల్లకాయలు, I mean Kuppam ఆ అన్నోళ్ళు ఎవరో కాదు, నేను చానంబట్ల పండగ వీడియోలు చేస్తా అంటే ఆ కుప్పం వాళ్ళే చెప్పారు నాకు డైరెక్ట్గా. పోయిన జనవరిలో రోజు చానంబట్ల పండుగ రోజు నేను ఆ మధ్యలో కూర్చోన్నా. ఎవరైతే వీడియో చూస్తున్నారో డైలీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు నేను ఆ రోజు పండగ యాడ్ తీశాను అనేసి. నా పక్కన ఉండే వాళ్ళు దగ్గర దగ్గర 6 మంది 8 మంది వచ్చి కూర్చోన్నారు. వాళ్ళని వీళ్ళు లోకల్ వాళ్ళు పైకి ఎక్కి వాళ్ళని కాలుతో అలా దోసేది, పక్కకి కాలుతో దోసేది, చేతితో దోసేది, అడిగితే మేము లోకల్ అనేది. <laughs> అర్రే, విలువలు కోల్పోతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మన విలువలు, మన ఎద్దుల విలువలు అనేది కోల్పోతాం. నా ఛానల్లో తన కుప్పమే ఆయన ఫోటో ఉంది. నేను ఒకవేళ వీలైతే నేను చూసి ఇక్కడ ఫోటో ఇక్కడ స్క్రీన్ మీద పెడతా చూడండి కావాలంటే. అయ్యప్ప మాల వేసుకొని దామోదరందో ఎవరిదో పలక, ఆ గ్రీన్ కలర్ పలక ఎత్తుకొని ఇక్కడ ఫోటో పెడతా చూడండి. అంటే ఆ పలకను హైలైట్ చేయాలని కాదు నా ఉద్దేశం, ఆ వ్యక్తి కూడా ఆ మాటలు నాకు చెప్పారు కాబట్టి నేను చెప్తున్నా. ఆ వ్యక్తి ఒకరే నాకు తెలుసు, ఎందుకంటే ఆ రోజు నేను ఫోటో తీసి మన ఇన్స్టా ఛానల్లో అప్లోడ్ చేసిన. సరేలే, ఆయన ఫోటో కూడా పెడతా చూడండి. ఈ విధంగా ఆయన నన్ను ఈ విధంగా అన్నారు మీ లోకల్ వాళ్ళు అనేసి. మేము ఏడైనా ఏదైనా తినేదానికి వెళ్ళినా కూడా ఏదో మీ సైడ్ అన్నాలేంది ఇసిరేస్తున్నారు, ఇవన్నీ చెప్తా వచ్చినారు. వీటే మన లోకల్లో పండగల మీద కూడా వీడియోలు చేద్దాం పక్క చెప్తున్నా. పండగలు ఎలా జరుగుతున్నాయి కొన్ని ఊర్లలో, కొన్ని ఊర్లో బాగా జరిగినాయి, కొన్ని ఊర్లో బాగా జరగలేదు అనే డిఫరెన్సెస్ పైన వీడియో అయితే చేద్దాము. ఆయన నాకు చెప్పింది ఈ మాటలు, ఆయన ఫోటోగా అంటే పెడతా చూడండి. పాపం ఆయన ఆ విధంగా చెప్తా అంటే అన్నం కూడా పెట్టరు ఆయన కొన్ని ఊర్లో అన్నారు. నాకు అసలు బాధ, నిజంగా బాధ అనిపించేసింది. అది సపరేట్గా వీడియోలు చేద్దాం, అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు ఆ చిత్తూరు అబ్బాయి గురించి మాట్లాడుతుంది, కుప్పం సై పక్కన పెట్టి అవసరం లేదు. సరే, ఆ ఇన్స్టాగ్రామ్లో అలా లింకులు పెడుతుంటే ఇలా తిట్టినారన్నా, నేనేం చేయాలన్నా, అసలు మీ ఊరికి రావాలంటే నేను ఇంట్రెస్ట్ పోతా ఉంది అన్నారు. ఇది మనం సాధించుకున్న ఒక విలువ.
అర్థమవుతుందో లేదో మీకు నేను చెప్పేది? పరాయి ఊరు నుంచి వచ్చిన వాడిని గౌరవించలేకపోవడం ఇదొక వేస్ట్ థింగ్ అని చెప్పాలి. వేస్ట్ అసలు ఈ మాటలు చెప్పడం కూడా నేను ఒక వేస్ట్గానే ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఇంత బుద్ధిహీనులుగా మీరు ఆ వీడియో లింకులు మన ఈ వాట్సాప్ గ్రూపులో పెట్టినంత మాత్రాన వాడికి ఏమి ఫాలోయింగ్ ఏం పెరిగిపోదు, నీకు ఫాలోయింగ్ ఉంటే తగ్గిపోదు. కానీ నేను ఈరోజు కూడా ఒక, అది మీకు ఎలా చెప్పాలంటే, ఒక గొప్పగా ఫీల్ అవుతా. మన ఛానల్ గురించి నేనే గొప్పగా ఫీల్ అవుతా. ఎందుకనంటే మన ఛానల్లో ఎవరు పడితే వాళ్ళు పలక ఫోటో, పలకలు, పిల్లకాయల ఫోటోలు, పిల్లకాయలు ఎవరు పడితే వాళ్ళు కొలాబరేషన్ పెడుతున్నారు. ఎవరికైనా కానీ ఇప్పుడు వరకు చెప్తున్నా, రిజెక్షన్స్ అనేది నేను చేయలే. ప్రతి ఒక్క వీడియోలు, ప్రతి ఒక్క పలకలు, ప్రతి ఒక్క పిల్లోడి ఫోటోలు కూడా మన ఛానల్లో నేను యాక్సెప్ట్ చేస్తున్నా. కావాలంటే వెళ్ళి ఒకసారి చూసుకోండి. కొన్ని రోజులు తక్కువలో తక్కువన ఒక వారం రోజులు కొలాబరేషన్లో పెడతా. వారం తర్వాత కొలాబరేషన్ నేను తీసేస్తా. ఎందుకు తీసేస్తానంటే, వాడి తర్వాత ఇంకో ఇద్దరు ముగ్గురు పెట్టినారనుకో, వాడికి ఛాన్సెస్ కావాలి కదా. అందుకని గతంలో అదే ముందుగా పెట్టిన ఒక ఐదు మందినో, ఆరు మందినో వాళ్ళు ఎగ్జిట్ చేసేస్తా. తర్వాత మిగతా వాళ్ళు అట్లా వాళ్ళ ఛానల్కు కొద్దిగా ప్రమోటింగ్ అవుతుంది. మనం యాక్సెప్ట్ చేసినంత మాత్రం మన ఛానల్ డౌన్ అయిపోయేది ఏం ఉండదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క అడ్మిన్ను, ప్రతి ఒక్క పలకల్ని, ప్రతి ఒక్క ఎద్దుల్ని, ప్రతి ఒక్క వ్యక్తుల్ని గౌరవించాలి. ఇవన్నీ కూడా నా ఇంటెన్షనే, అంతే తప్ప దీంట్లో మళ్ళీ అరే పలానా వాళ్ళు చెప్తే ఆ మనిషి చెప్పినారు అని తప్పుకారులు కూడా పుట్టించే మహానుభావులు ఉన్నారు మన జల్లికట్టులో. అవన్నీ పక్కన పెట్టేయండి. పండగలు అనేది బాగా చేసుకోవాలనే ఉద్దేశంలోనే మనం ఎటువంటి వీడియోలు చేసినా, నేను ఏ వీడియోలైనా ఒకే మాట చెప్తా, మనం అందరం బాగుండాలి, పండగలు ఇంకా బాగా చేసుకోవాలి. ఫైనల్గా పోతే బయట ఊరు నుంచి వచ్చే ప్రతి ఒక్కరిని గౌరవించాలి. ఇది ఒకటే నేను చెప్పేది. ఇంకా పైన మీ ఇష్టం అది. కానీ మన ఛానల్ ఎప్పటికైనా సరే అలాంటి వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. అలాంటి ఏమీ లేని వ్యక్తులకే ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇస్తాం. కొద్దిగా తడబన్నా పక్కన పెడితే ఫస్ట్ ప్రయారిటీ అలాంటి వ్యక్తులకే ఇస్తాం. అదంతా పక్కన పెడితే ఇంకోటి చెప్పాలి నేను. ప్రతి ఒక్క ఎద్దులు ఓనర్లు కానీ, ప్రతి ఒక్క బుల్ ఫైటర్స్ కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే, వీడియోల కోసం ఒక ఛానల్ వ్యక్తుల్ని, ఛానల్స్ మెయింటైన్ చేసే అడ్మిన్ని, వాట్సాప్ గ్రూపులు మెయింటైన్ చేసే అడ్మిన్ని, ఈ వీడియోలు తీసే వ్యక్తుల్ని రిక్వెస్ట్ చేసుకున్నా కూడా కొంతమంది అడ్మిన్లుగా ఉండే ఎవరైనా సరే వీడియోలు పెట్టడం లేదు.
ఒరేయ్, వాళ్ళ ఎద్దుల వీడియోలు వాళ్ళకి పంపిస్తే మనకేం పోతుంది నాకు అర్థం కాలే. ఇప్పుడు నా దగ్గర ఒక ఎద్దు లేదు, నా దగ్గర ఒక ఆవు లేదు, నా దగ్గర ఒక దూడ లేదు, కానీ అందరి వీడియోలు తీస్తాను. ఎందుకని అంటే నా ఛానల్ పికప్ అవ్వాలని. ఆ పికప్లోనే ఆ ఎద్దుగల ఓనర్ ఒక వీడియో అడిగితే ఫస్ట్ వాడికి పెట్టేయండి, లోగో లేకుండా వాడికి పంపించేయండి. పంపించేసిన తర్వాత నువ్వు నీ ఛానల్లో లోగో పెట్టి అప్లోడ్ చేసుకో. నువ్వు ఆ వీడియో పంపించినంత మాత్రాన ఆ ఎద్దుగల ఓనర్ ఆ వీడియో ఎత్తుకొని ఏం ఫేమస్ అయిపోడు. కొద్దిగా హ్యాపీ, పలానా ఊర్లో నా ఎద్దు ఈ విధంగా పోయింది కదా అని చూసుకుంటారు, నాలుగైదు సార్లు చూసుకుంటారు. నువ్వు పెట్టిన వీడియో 10 మందికి చెప్పుకొని, ఆ పలానా ఛానల్ అతను పెట్టినాడు అని చెప్పుకొని దాని మీద ఒక నాలుగైదు సార్లు 10 మందికి చూపించుకుంటారు. చూడరా నా ఎద్దు ఎలా పోతుంది, నా దూడ ఎలా పోతుంది చూడరా, పలానా RUN WITH ANILKUMAR పెట్టినారు, పలానా జల్లికట్టు గ్రూపులు మెయింటైన్ చేసే వాళ్ళు పెట్టినారు అని మన పేర్లు వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు. ఇంత చిన్న లాజిక్ మిస్ అయిపోయి వాళ్ళందరినీ బయట మనోళ్ళని పక్కన పెట్టు, మనోళ్ళ మీద చెప్పా కదా చేద్దాం, పండగలు ఎలా జరుగుతున్నాయి, దాని మీద రెస్పాన్సులు చేద్దాం, సపరేట్గా చేద్దాం వీడియో. ఈ చిత్తూరు అబ్బాయి గురించి చెప్తున్నా. వాడిదో కష్టపడి ఆడ నుంచో బండి వేసుకొచ్చి ఈడ వీడియోలు తీసి, ఆ వీడియోలు తీసిన దాన్ని మన వాట్సాప్ గ్రూప్లో పెడతా ఉంటే వాడిని తిట్టడం అనేది తప్పు ఇది. సో దీని మీద మీరు ఏమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. నేను ఏదైనా అటు ఇటు మాట్లాడుంటే సారీ. ఎందుకని అంటే ఒక ఫ్లోలో ఏదో ఒక మాట అనే జారేస్తాను నేను కూడా. నేనేం అంత పర్ఫెక్ట్గా మాట్లాడతాను, అంత ఇదిగా ఎక్స్ప్లెనేషన్ మాత్రం పర్ఫెక్ట్గా ఇస్తా, కానీ మాటలు కొద్దిగా ఎక్కువే మాట్లాడేస్తా. మన అనుకునే వాళ్ళని నేను ఏమైనా అనగలుగుతాను. మీరందరూ మన ఫ్యామిలీ, మన జల్లికట్టు family, RUN WITH ANILKUMAR family కాబట్టి చెప్తున్నా. సో అందరికీ బాయ్, అందరూ బాగుండాలి, పండుగలు బాగా చేసుకోండి. 1000 మంది ఎప్పుడైతే మన యూట్యూబ్ ఛానల్కి 1000 మంది ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో దాన్ని నెక్స్ట్ డే ఫస్ట్ వీడియో పెట్టేది నేను మన బుల్ ఫైటర్స్ పైన పెడతాను. నేను మళ్ళీ చెప్తున్నా, ఓరా మాస్గా ఉంటుంది బుల్ ఫైటర్స్ వీడియో. ఎందుకని అంటే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళు జల్లికట్టులో ఎలాంటి పనులు చేస్తున్నారు, ఒక ఎద్దును పట్టాలి, పట్టి దాని దగ్గర ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఇవన్నీ కూడా ఫుల్ వీడియో అయితే మాట్లాడదాం. సో అది మాట్లాడాలంటే మీరు భిన్న ఫాలో చేయాలి. బాయ్.